హలో అండి, ఈ వీడియోలో కొత్తగా పెట్టిన కొన్ని టమోటా మొక్కలు, పసుపు మొక్కలు, అలాగే కందగడ్డలు కొన్ని harvest చేసాము, అవి కూడా చూపిస్తాను. ఇదండి, ఇవన్నీ ఇంతకుముందు పసుపు చెట్లు వేసిన ప్లేస్లోనే మళ్ళీ నేను పసుపు మొక్కలు కొన్ని, టమోటా మొక్కలు, అలాగే చామదుంపలు అవి నాటించానండి. అంటే three layers four four layers వచ్చేటట్టుగా నేను ఎప్పుడూ మొక్కలు నాటిస్తూ ఉంటాను. ఆ చుట్టూ మీకు నల్లగా కనిపించేది కోకోపీట్ ఇంకా వేపపిండి కలిపి వేయించానండి. అంటే వర్షాలు పడుతూ ఉన్నాయి మాకు ఇక్కడ నెల్లూరులో. వర్షాలు వచ్చినప్పుడు ఏంటంటే వేరుకుళ్ళు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది, దానికోసం అనేసి అలా చేశాను. మీరు కానీ నా ప్రీవియస్ వీడియోలు చూసుంటే ఇదే ప్లేస్లో పసుపు harvest చేసామండి, బాగా వచ్చింది. వాటిని పసుపుని నేను ఎండబెట్టేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనకు నాకు అవసరమైనప్పుడు నేను కొన్ని నానబెట్టి దాన్ని మిక్సీ వేసి కడిగేసి మిక్సీ వేసేసి ఆ పేస్ట్ని నేను వంటల్లో వాడుతూ ఉన్నాను.
ఆహా. అల్లం కనపడలా కదా మామ్ ఇంకా అది లేటే.
ఈ టమోటా మొక్కలు కొంచెం కొమ్మలు పెడుతూ ఉన్నాయి ఇప్పుడిప్పుడే, దానికోసం అనేసి కర్రలు కట్టిస్తున్నాను ఆ తీగలు అల్లించడానికి. ఇదండి, ఇదేమో పారిజాతం చెట్టు, బాగా పూలు వస్తూ ఉన్నాయి. అందుకని కింద కొంచెం క్లీన్ చేయమని చెప్పాను. క్లీన్ చేసేసి అక్కడ నీట్గా ఇసుక పోసి ఉంచమని చెప్పాను. అలా పోసినప్పుడు ఏంటంటే ఆ పువ్వులకి మట్టి అది అంటుకోకుండా నీట్గా ఉంటుంది. మనం దేవుడికి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏరుకునేసి తీసుకెళ్ళి దేవుడికి పెట్టుకోవచ్చు. ఇదండి, ఇక్కడ కందగడ్డలు నాటాము. కనీసం ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయినట్టుంది.
కూర కోసుకోపోయి రెండు కలిపి ఇంట్లో అంతా చేసేస్తా.
నేను ఆ వీడియో కూడా పెట్టున్నానండి.
ఏడు చేద్దాం అనుకున్నా నాలుగు
నేను వేరే ఊరు నుంచి కందగడ్డలు తెప్పించి వాటిని కట్ చేసి బూడిదలో, మన పొయ్యిలో బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదలో ఫ్లిప్ చేసి ఆ బూడిదని వాటికి అంటించి అవి నాటించాను.
ఇప్పుడు అది వేస్తే రాదంటావా? గట్టు మీద వేద్దాం, ఇట్లా బురదలో కాకుండా. ఉహుహు. ఆహాహా.
ఆ వీడియో ఉంది చూడండి.
నువ్వు వేసింది చిన్న దెబ్బలు మనం వేసింది.
మనం వేసింది కట్ చేసేసాం.
ఇదిగోండి కందగడ్డలు బాగానే ఊరినాయండి. ఒక్కొక్కటి అరకిలో నుంచి కేజీ లోపు ఉన్నాయి. అసలు ఆ బురదలో ఆ గడ్డలు ఎలా ఎక్కడున్నాయో కూడా అర్థం కావట్లేదు. ఆ మట్టి కలర్లో కలిసిపోయి ఉన్నాయి. చాలా క్లియర్గా కొంచెం జాగ్రత్తగా చూస్తే కానీ కనిపించట్లేదు. ఈ పసుపు మొక్కలు ఇప్పుడు మీరు చూసినవి ఇవి ఇంతకుముందు వేసిన మొక్కలతో పాటు కందగడ్డలతో పాటు వేసినయే. వర్షాలు పడుతూ ఉన్నాయని చెప్పాను కదా, వర్షాల వల్ల నీళ్లు ఏమైనా నిలబడితే ఈ గడ్డలు ఏమైనా పాడైపోతాయనేమో ఉద్దేశంతో మొత్తం అన్నీ తీయించేస్తున్నాను. ఒక పది పన్నెండు వరకు ఉన్నాయి.
ఇవన్నీ లెసన్సే అనమాట. ప్రతిసారి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వెళ్ళవలసి వస్తుంది నాకు ఇక్కడ. ఏంటంటే డౌన్లో ఉండడం వల్ల వాటర్ కొంచెం నిలబడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా కాకుండా ఈసారి నేను వేసేటప్పుడు కొంచెం మిట్టగా ఉన్న ప్లేస్ చూసి, ఈ మరీ ఇంత బంకమట్టి కాకుండా కొంచెం ఈ కోకోపిట్ కానీ లేకపోతే తవట ఇసుక కానీ కలిపేసి కొంచెం గుల్ల గుల్లగా ఉన్న ప్లేస్ లాగా చేసి ఒక మడిలో వేయాలని అనుకుంటున్నాను. అంటే నేర్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. అంటే ఎక్స్పీరియన్స్ అట్లా అంతకు ముందంతా మనం చేసిన వాళ్ళైతే వాళ్ళకి తెలిసి ఉంటుందేమో. నేను కొత్తగా నేర్చుకోవడం కాబట్టి, కొత్తగా చేయించడం కాబట్టి ఇలా అన్నీ మార్చుకుంటూ వెళ్ళవలసి వస్తుంది.
చూడాలి, ఆ లైన్ వేసుకున్నాం మనం.
చాలు చాలు, అంత మాత్రం ఊరితే చాలు. మరీ పెద్ద పెద్ద నేను అనుకోవడం ఆ ఏర్లకి బలం తీసుకుని ఇంకా పెద్దది అవుతుంది అనుకుంటున్నాను.
ఇది మో రావాలి దీని పైన.
ఇదండి ఇటువైపు లెఫ్ట్లో కింద పెట్టున్నాం కదా గడ్డలు, అవి చూడడానికి చూడండి బురద మట్టితో ఉండలు చేసి పక్కన పెడితే ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి.
అటు అన్నీ ఊరిపోయి ఉంటాయి నా లెక్కన.
కడిగితే కానీ వేరే వాటి స్వరూపం బయటకు రాదేమో. ఇంతకుముందు వీడియోస్లో ఎప్పుడో నేను ఒకసారి చెప్పున్నాను, చెట్టు మీద కోసుకున్న వాటికంటే ఇట్లా భూమిలో తవ్వినప్పుడు వచ్చే హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంటుంది, డబల్ త్రిబుల్ ఉంటుంది అనుకుంటా. ఏంటంటే అవి కనిపిస్తూ ఉంటాయి, ఎంత సైజు ఉన్నాయి, ఏంటి, ఎలా ఉన్నాయి అన్నీ తెలిసిపోతూ ఉంటుంది. ఇట్లా భూమిలో పెరిగాయి మాత్రం ఈ చామదుంపలు కానీ, కందగడ్డలు కానీ, ఇట్లా భూమిలో ఇక ఆల్వార్ గడ్డలు కానీ, ఆల్వార్ గడ్డలు అంటే మాత్రం నాకు నా harvest ఒక ఆల్వార్ గడ్డ వీడియోనే గుర్తొస్తుంది. ఇంత పెద్దవి ఒక్కొక్కటి టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ కూడా వచ్చినాయి నాకు ఆల్వార్ గడ్డలు. ఇట్లా భూమిలో తీసినప్పుడు భలే హ్యాపీ అనిపిస్తుంది.
దానికేం అసలు ఏమీ లేదు.
అదే అదే చుట్టూ వచ్చిన తర్వాత ఎండిపోద్ది అది.
ఇదండి ఎంత క్లియర్గా చూస్తే కానీ తెలియట్లేదు, మట్టి అవి అన్నీ ఒక్క కలర్లోనే ఉన్నాయి.
జస్ట్ అమ్మో ఉంది అంతే.
అంటే వేసిన దగ్గర వాళ్ళకి గుర్తుండదు కాబట్టి తీసే దానికి కూడా వాళ్ళకి తెలుస్తుంది, ఏ లైన్లో వేసున్నాం అనేది ఐడియా ఉంది కాబట్టి తీయగలుగుతున్నాం. ఇదిగోండి చామదుంప ఇది.
భలే మోసం చేస్తా.
చామదుంపలు అయితే నేను ఈ మధ్యకాలంలో ఒక twenty five kgs thirty kgs కొని వేశానండి. కానీ అసలు ఏం బాగా రాలేదు, కనీసం ఒక పది పది ఇరవై చెట్లు కూడా రాలేదు. మరి ఎందుకనో నాకు అర్థం కాలేదు. ఇదండి కందగడ్డ తవ్వేటప్పుడు కొంచెం పార తగిలేసింది. చూడండి ఎంత బాగుందో లోపల పల్పు, ఎంత మంచి కలర్లో ఉందో చూడండి, లైట్ ఎల్లోలో కలర్ మాత్రం చాలా బాగుంది లోపల. ఈ కలరు ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎవరైనా వేసేవాళ్ళు ఉన్నా కూడా ఇలా వేసుకోండి. ఇసుక కలిపేసి ఒక లైన్ లాగా వేసుకుని ఆ లైన్ మీద వేసుకోండి కందగడ్డలు మాత్రం. నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది ఈసారి. పొనగంటాకు చూసారా ఎంత బాగుందో, మధ్య మధ్యలో అంతా పొనగంటాకు పిచ్చి పిచ్చిగా వచ్చింది. కందగడ్డలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక ఆరు ఏడు గడ్డలు వచ్చినాయి ఇప్పటికీ.
మా బచ్చలి కూర కూడా నేను వేసున్నాను.
అదే తెల్లమట్టి గారు వేసి
అదేంటంటే ఎర్ర బచ్చలి కూర, అది కూడా తీగ తీగ బచ్చలి.
ఆ.
కందగడ్డ బచ్చలి కూర చేయాలి. నెక్స్ట్ వీడియో అదే పెడతాను మ్యాక్సిమం మోస్ట్లీ.
అది పసుపా? అన్నీ కలిసిపోయినాయి.
ఇక్కడ చూడండి, కందగడ్డ, పసుపు, చామదుంప అన్నీ కలిసిపోయి ఒక్క దాంట్లోనే ఇమ్మర్స్ అయిపోయినాయి అన్నీ.
కడగదాం ఉండు, కడిగి అట్లే వీడియో తీద్దాం ఉండు. అయిపోయింది.
భలే వెరైటీగా వచ్చింది అది. అంటే కందగడ్డ మీద పసుపు మొక్క వచ్చేసింది అనమాట ఒక సైడు. ఇదేమో చూడ్డానికి టాటాయిస్ లాగుంది, ఒక ఒక చిన్న హెడ్ లాగా వచ్చింది.
బంకమట్టి, దానివల్లే మనకి గడ్డలు పెద్దగా.
ఏంటో వెరైటీ వెరైటీగా వస్తున్నాయి. ఈ కందగడ్డ చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఏంటంటే ఫైబర్ ఎక్కువ కదా, ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రోటీన్ కూడా ఉంటుంది. కొంతమంది ఇది చే కట్ చేసేటప్పుడు జిలొస్తుంది చేతులు అవి ఇవి అంటూ ఉంటారు. మరి నేను ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు, అది చూడాలి. కట్ చేసేటప్పుడు ఆయిల్ రాసుకుని కట్ చేయాలి అది అంటూ ఉంటారు కదా. నేను కట్ చేసి మీకు రివ్యూ చెప్తాను. ఇవి ఇది ఈ కంద వల్ల అలా వస్తుందా రావట్లేదా అనేసి. ఇదో చూడండి, ఇది బాగా వచ్చింది కదా, పెద్దదిగా వచ్చింది. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంటుంది అనుకుంటున్నాను. ఇదండి కందగడ్డలన్నీ తీసి అన్నీ ఒక దగ్గర పెట్టాము. ఒక ఎనిమిదో ఏడో వచ్చినాయి.
ఇది కూడా చాలా రోజులు ఉంది ఇది.
ఇంకా రెగ్యులర్గా కాసేవన్నీ కాస్తూనే ఉన్నాయి.
ఏడ ఇంకో ఒకటి ఉంది రెప్పలు చెట్టు.
జామకాయలు, అరటిపళ్ళు, సపోటాలు అవి ఇవి కొంచెం కొంచెం వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కొత్తగా ఒక మొక్క వేశానండి, ఒక నందివర్ధనము, ఆ పువ్వులు ఇవి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను.